భారతదేశానికి ఆంధ్రప్రదేశ్కి క్యాన్సర్ పెను ప్రమాదంగా సంభవించింది దేశవ్యాప్తంగా ఈరోజు సంవత్సరానికి పదిహేను నుంచి పదహారు లక్షల మంది క్యాన్సర్ బాధితులు చనిపోయే పరిస్థితి ఉంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వెనుకబడినటువంటి విజయనగరం శ్రీకాకుళం పార్వతపురం మన్యం జిల్లాల్లో క్యాన్సర్ బాధితుల సంఖ్య పెరిగిపోయింది వీటిని తగ్గించాలంటే ప్రభుత్వ క్యాన్సర్ వైద్యశాల కావాలని విజయనగరం జిల్లా ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రి సాధన సమితి విజయనగరం జిల్లా వేదిక విజయనగరం జిల్లాలో స్వచ్ఛంద సంస్థలు విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సంఘాల ద్వారా మేము కోరుతున్నాం ఎందుకు అంటే సామాన్యుడికి ఎవరికైనా క్యాన్సర్ వస్తే గగ్గోలు పెడుతున్నారు ముఖ్యంగా మహిళలకి గర్భాశయ క్యాన్సరు రొమ్ము క్యాన్సరు గొంతి క్యాన్సరు వస్తుంది మరి కిమోథెరపీ ఎవరు చేస్తారు రేడియోథెరపీ ఎక్కడ జరుగుతుంది పే టెస్ట్ ఎక్కడ జరుగుతాయి కాబట్టి ప్రభుత్వ వైద్య ప్రభుత్వ వైద్యం అందించాలి ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకోవాలి విశాఖపట్నం వెళ్ళడం వైద్యం అందకపోతే అక్కడే చచ్చిపోతున్నారు విశాఖపట్నం వెళ్ళిన తర్వాత వైద్యం అందాక డబ్బు ఖర్చు చచ్చిపోతే ఆ కుటుంబం రోడ్డుని పడిపోతుంది కాబట్టి మేము ఒకటే కోరుతున్నాము మరి యువగలం పాదయాత్రలో నారా లోకేష్ గారు విజయనగరం జిల్లాలో పర్యటించినప్పుడు తమకు అధికారం వస్తే ప్రభుత్వం నుంచి మేము క్యాన్సర్ హాస్పిటల్ పెడతామని ప్రకటించారు వారికి ధన్యవాదాలు గౌరవ నారా లోకేష్ గారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు విజయనగరం జిల్లాలో అత్యవసరంగా వెంటనే ప్రభుత్వ క్యాన్సర్ హాస్పిటల్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వ క్యాన్సర్ హాస్పిటల్ సాధన సమితి అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను